దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమాస్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతనమైనటువంటి దినములో పరిశుద్ధాత్మ దేవుడు ఒక అద్భుతమైన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడాలని ప్రభు ఆశపడుతున్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రార్థన చేసుకుని ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి మమ్మలను దర్శించి మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, మాకు సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథములు తెరవండి. దినవృత్తాంతములు 2వ గ్రంథము 7వ అధ్యాయము 15వ వచనమును చదువుకుందాం. ఈ స్థలమందు చేయబడు ప్రార్థన మీద నా కనుదృష్టి నిలుచును, నా చెవులు దానిని ఆలకించును. దేవుని స్తోత్రం. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు చక్కని వాగ్దానమును మనకిస్తూ ఉన్నారు. ఆయన అంటూ ఉన్నారు, ఈ దినం మీరు చేసే ప్రార్థన మీద నా కనుదృష్టి నిలుచును, నేను దానిని ఆలకిస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. దేవుని బిడ్డలారా, మన దేవుడు మన ప్రార్థనలు ఆలకించే దేవుడు. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిస్తానన్నారు. నాకు నిజముగా మొరపెట్టు వారికి నేను సమీపముగా ఉంటానని దేవుడు వాగ్దానం చేశారు. ఆపత్కాలములలో నాకు మొరపెట్టినప్పుడు నేను నీకు ఉత్తరమిస్తాను, నీకు సహాయము చేస్తానని పరిశుద్ధాత్మ దేవుడు వాగ్దానము చేశారు. వాగ్దానము చేసినటువంటి దేవుడు ఖచ్చితంగా మన ప్రార్థనలు ఆలకించే గొప్ప దేవుడు. దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో పరిశుద్ధాత్మ దేవుడు మరి ఆయన ఇచ్చినటువంటి వాగ్దానములకు ముందుగా కొన్ని సూచనలు మనకి ఇచ్చి ఉన్నారు. కొన్ని హెచ్చరికలు దేవుడు మనకి తెలియచేసి ఉన్నారు. ఎప్పుడైతే ఆ హెచ్చరికలు మనం గమనించి, ఎప్పుడైతే ఆ రిస్ట్రిక్షన్స్ మనం గమనించి ప్రార్థన చేస్తామో, దేవుడు ప్రతి వాగ్దానమును మన జీవితంలో నెరవేర్చే గొప్ప దేవుడుగా నిలిచి ఉన్నారు. ఈరోజు ప్రభు అంటూ ఉన్నారు, మీరు చేసే ప్రార్థన మీద నాకు దృష్టి నిలుస్తుంది, ఖచ్చితంగా నా చెవులు దానిని ఆలకిస్తాయి. ఎప్పుడంటే దేవుడు పెట్టినటువంటి కండిషన్స్ మనం గమనిస్తే ఆ పై వచనములో 14వ వచనంలో ప్రభు అంటూ ఉన్నారు, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకుని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. దేవుని స్తోత్రం. దేవుడు ఎప్పుడు మన ప్రార్థన ఆలకిస్తాడు అంటే వాక్యం తెలియజేస్తూ ఉంది, తమ్మును తాము తగ్గించుకున్నప్పుడు. ఎప్పుడైతే దీన స్వభావమును, దీనత్వమును మనం కలిగి ఉంటామో, తగ్గింపు స్వభావమును మన జీవితంలో మనం కలిగి ఉంటామో, ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు మనము దీనులుగా కనబడతామో, దేవుని బిడ్డలారా, దీన స్థితిలో ఉన్నటువంటి మనలను, మన ప్రార్థనను దేవుడు అంగీకరిస్తాడు. మన జీవితంలో తగ్గింపు ఉండాలి. దేవుని బిడ్డల, రెండవదిగా ఆయనను వెతికినప్పుడు, ఆయనను మనము వెతకాలి, ఆయన దగ్గరకు మనము రావాలి. ఆయన దగ్గరకు మనం వచ్చినప్పుడు ఆయన పాదాలు పట్టుకొని గోజాడి ఆయనను అడిగినప్పుడు దేవుడు కార్యము చేస్తారు. ఈరోజు ఆదివారము ఎంతమంది ప్రభువును మనం వెతుకుతూ ఉన్నాం? ఎంతమంది దేవుని సన్నిధానమును వెతకడానికి ఈరోజు ప్రయత్నం చేస్తూ ఉన్నాం? ఈరోజు ఆదివారం ఎన్నో పనులు మన జీవితంలో ఉండవచ్చు, కానీ పనులన్నింటినీ కూడా పక్కన పెట్టి కుటుంబముగా మనము దేవుని వెతికినప్పుడు ఖచ్చితంగా ఈరోజు దేనికోసమైతే ప్రార్థన చేస్తున్నామో, ఏ విషయాల కొరకైతే దేవుని సన్నిధానంలో కనిపెడుతున్నామో, ఖచ్చితంగా ఆయన ఆలకించే దేవుడు, ఆయన జవాబిచ్చే దేవుడిగా ఆయన ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మనము ఆయన సన్నిధానంలో తగ్గించుకోవాలి. రెండు, ఆయనను మనం వెతకాలి. మూడవదిగా మనం చూస్తే, మనము మన యొక్క చెడు మార్గములను విడిచిపెట్టినప్పుడు, పాపపు మార్గమును విడిచిపెట్టినప్పుడు, దేవునికి ఇష్టము లేనటువంటి కార్యాలు మనం విడిచిపెట్టినప్పుడు దేవుడు ఖచ్చితంగా ఆలకిస్తారు. కాబట్టి దేవుడు మన నుండి ఏమైతే కోరుకుంటూ ఉన్నారో, ఏ విషయాలైతే కోరుకుంటూ ఉన్నారో అవి మనము కలిగి ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆయన యొక్క కనుదృష్టి మన మీద ఉంటుంది. మనం చేసే ప్రార్థనలు దేవుడు ఆలకిస్తారు. ఈరోజు మన జీవితాలు ఎలా ఉంటూ ఉన్నాయి? ప్రభు సన్నిధానములో తగ్గింపు స్వభావాన్ని మనం కలిగి ఉంటున్నామా? మన తోటి సహోదరులతో, తోటి సహోదరితో దేవుని బిడ్డలారా మనల్ని మనము తగ్గించుకుంటున్నామా? ఆ తగ్గింపు స్వభావాన్ని మనం కలిగి ఉంటూ ఉన్నామా? ఈరోజు దేవుణ్ణి మనం వెతకగలుగుతూ ఉంటున్నామా? ఈరోజు మనము మన యొక్క చెడు మార్గములను విడిచిపెట్టి, పాపమును విడిచిపెట్టి దేవుని దగ్గర రాగలుగుతున్నామా? మనం అలాగ వస్తే కనుక ఖచ్చితంగా దేవుడు మన ప్రార్థనలో ఆలకిస్తాడు. దావీదు తన జీవితంలో మనం చూస్తే దేవునికి వ్యతిరేకంగా పాపం చేశాడు. కానీ పాపమును విడిచిపెట్టి తను తను తగ్గించుకుని దేవుణ్ణి వెతికినప్పుడు దావీదును దేవుడు దీవించాడు, ఆశీర్వదించాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు మనము కూడా మనం మనం తగ్గించుకుని దేవుణ్ణి వెతికినప్పుడు, మన చెడు మార్గములు విడిచిపెట్టినప్పుడు ఖచ్చితంగా దేవుడు మన ప్రార్థన కూడా ఆలకిస్తాడు. కాబట్టి ఈరోజు అటువంటి జీవితాన్ని కలిగి ఉండడానికి మనం అందరం కూడా ప్రయత్నం చేసినప్పుడు దేవుని కృపను పొందుకుంటాం. పరిశుద్ధాత్మ దేవుడు అటువంటి కృపా సహాయములు మెండుగా ఈ వేళ చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము ప్రభా. మాతో మీరు మాట్లాడారు, మా ప్రార్థన ఆలకిస్తానని, మీ కనుదృష్టి మా మీద ఉంచుతానని, మాకు సహాయం చేస్తానని వాగ్దానం చేశారు ప్రభా. ఈరోజు ఎంతమంది అయితే నీ సన్నిధికి వచ్చి ప్రభా ప్రార్థన చేస్తూ ఉన్నారు, అడుగుతూ ఉన్నారు, నీ పాదాలు పట్టుకుని ఉన్నారు, ప్రతి ఒక్కరికి సహాయం దయచేసి మన ప్రార్థనలు ఆలకించి జవాబు దయచేయమని, సమాధానం అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.